నోళ్లు తెరుచుకున్న బోర్లను మూసివేసే పనిలో నిమగ్నమయ్యారు అధికారులు. చిన్నారుల ప్రాణాలతో చెలగాటమాడే ఫెయిల్ అయిన బోర్ బావుల గురించి మైత్రి ఛానల్లో ప్రసారం చేసిన సంగతి తెలిసిందే. ఈ బోర్ బావుల్ని వెంటనే మూసివేయాలని రెవెన్యూ అధికారులు ఆదేశాలు జారీ చేశారు.
చేవెళ్ల సమీపంలో మీనా అనే చిన్నారి ప్రాణాలను బలి తీసుకున్న బోరుబావి ఘటనతో కరీంనగర్ జిల్లాలోనూ నోళ్లు తెరుచుకున్న బోరుబావులను మూయించాలని కోరుతూ my3 channel వెలుగులోకి తీసుకువచ్చింది. చిన్నపిల్లలు బోరుబావుల్లో పడి దుర్మరణం చెందితే కడుపుకోత మిగులుతుందని my3 channel హెచ్చరించింది. గంగాధర మండలంలో నిరుపయోగంగా ఉన్న బోరుబావుల గురించి ప్రసారం చేసింది. దీంతో మండలంలో చిన్నారుల ప్రాణాలకు సంకటంగా తయారైన బోరుబావులను మూసివేయించాలని గంగాధర తహసీల్దార్ రాజేశ్వరి ఆదేశాలు జారీ చేశారు. ఈ మేరకు మండలంలోని కురిక్యాల, నాగిరెడ్డిపూర్ గ్రామాల్లోని 8 బోరుబావులను మూయించారు రెవెన్యూ అధికారులు. మిగతా గ్రామాల్లో కూడా ఉన్న బోర్లను మూసివేసేందుకు అధికారులు కార్యాచరణ తయారు చేశారు. పసిపిల్లల ప్రాణాలతో చెలగాటమాడుతున్న బోరుబావుల వ్యవహారం గురించి కథనం ప్రసారం చేసి ముందు జాగ్రత్తగా చర్యలు తీసుకునే విధంగా చొరవ చూపిన మైత్రి ఛానల్ను స్థానికులు అభినందిస్తున్నారు.
ఓకే.
మొన్న జరిగిన బోరు ప్రమాదంలో చిన్నారి మృతి చెందడం వల్ల ప్రభుత్వం, స్టేట్ గవర్నమెంట్ అలర్ట్ అయింది. ప్రభుత్వ ఎంఆర్ఓలకు అంత ఆదేశాలు ఇచ్చింది, నిరుపయోగంగా ఉన్న బోర్లను సీజ్ చేయమని. మరి ఇక్కడ మీ ఇలా కురికెల గ్రామంలోకి వచ్చి బోర్లు అన్నీ గ్రామంలో ఉన్నాయి, మరి వ్యవసాయ బోర్లు నిరుపయోగంగా ఉన్నాయి, అన్నీ సీజ్ చేసి మైత్రి వారి స్పందనతోటి ఇమీడియట్లీ మేము అలర్ట్ అయ్యి ఇలా సెలవు దినాన్ని కూడా చూడకుండా కూడా బోర్లు సీజ్ చేయడం జరుగుతుంది.